లిఫ్ట్ ఇరిగేషన్లో పెట్టి రైతులకు ఇన్ని నీళ్ళు ఇచ్చింది. ఎటువేరు మీరు ఇన్ని రోజులు? ఎక్కడున్నది మీ సబ్ స్టేషన్లు? ఎవరు తెచ్చారు? దేశాయిపేట సబ్ స్టేషన్ ఎవరు తెచ్చారు? ఒడ్డాడు సబ్ స్టేషన్ ఎవరు తెచ్చారు? రంగాపురం సబ్ స్టేషన్ ఎవరు తెచ్చారు? ఇవన్నీ చేసినాయి కాదా బీఆర్ఎస్ పార్టీ కాదా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మీకు సోయి ఉందా? కాంగ్రెస్ పరిపాలన రాత్రి పన్నెండు గంటలకు పోతే ఎంతో మంది పాముకర్లకు గురి చచ్చిపోయిన సందర్భాలు లేవా? కనీసం రైతు బీమా కట్టని దీనస్థితిలో ఉంది నీ గవర్నమెంట్. మొన్న అందరు కలిసి లొల్లి పడితే మొన్న కట్టిరు. ఈ మధ్యకాలంలో చచ్చిపోయిన రైతులకు మీరు ఐదు లక్షలు ఇస్తారా? మీకు మొత్తం లిస్ట్ ఇస్తా, ఎంతమంది చచ్చిపోయారు మేడిపల్లి మండల. రైతు బీమా తెచ్చింది కేసీఆర్. కనీసం దాన్ని ఆ రైతు బీమాను కంటిన్యూ నడిపించే స్థాయి కూడా మీ గవర్నమెంట్కు లేదా? సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నావు, ఏసికి పంటకి ఇచ్చారా? ఇప్పటివరకు బోనస్ వచ్చిందా? ఎక్కడికి వెళ్ళి ఇస్తావు?
రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టారు.
రైతు బంధు మీద ఎంతోమంది ధర్నాలు చేసి కేసీఆర్ గారు కేటీఆర్ గారు అసెంబ్లీలో లొల్లి లొల్లి ఎత్తే ఏడుచుకుంటూ ఏడుచుకుంటా మొన్న ఒక్కసారి పన్నెండు వేలు వేసినావు.
ఎన్నికల హామీలో పదిహేను
ఎన్నికల హామీలల్లా నువ్వు ఎన్ని కొట్టినావు? ఆరు ఎన్నికల హామీలు అన్నావు. ఎటువైనా నీ హామీలన్నీ? ప్రతి ఒక్క ఒక మహిళకు రెండు వేల రూపాయలు పెంచిన నాలుగు వేలు ఇస్తా అన్నావు.
ఒక్కొక్కరు
ఇప్పటికి నువ్వు ఇరవై రెండు నెలలు అయింది. ఇరవై ఒక్క నెల ఇరవై ఒక్క నెల అంటే ఒక్కొక్క మహిళకు నువ్వు నలభై నాలుగు నలభై రెండు వేల రూపాయలు బాయికున్నావు. ఎప్పుడు ఇస్తావు అవి? ఒంటరి మహిళలకు ప్రతి ఒక్క పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ ఇరవై ఐదు ఇరవై ఐదు వందల పింఛను ఇస్తా అన్నావు. ఇరవై ఒక్క నెల అయింది, యాభై రెండు వేల ఐదు వందలు నువ్వు ఇవ్వాలి.
యాభై ఐదు.
ఎప్పుడు ఇస్తావు? అవి బాకీ కాదా? ప్రతి రైతుకు ఎకరానికి పద్దెనిమిది వేలు బాయకున్నావు. నువ్వు నువ్వు రైతు బీమా రైతు బంధు ఇస్తానా పైసలు వేసినావా? అవి ఎవరిస్తారు? మీకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, మాకు కాదు. మీ మీద మీ మీరు ఏం చేయలేకనే ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లు పెట్టి గుడికడికి వచ్చి బడికడికి వచ్చి అచ్చిండు పోయిండు అచ్చిండు పోయిండు అచ్చిండు పోయిండు అచ్చిండు పోయిండు ఏమున్నది అచ్చిండు పోతే? ఇన్నిసార్లు వచ్చినావు పోయినావు. ఈ మధ్యలో రోడ్లు ఖరాబ్ అయినాయి, కనబడతలేవా? రోడ్డు పోసినావా? అడిగారు కదా అప్పుడు రికాన్ లేకుండా చందుర్తి రోడ్డుకి ఇక్కడ నుంచి వెళ్ళి పాదయాత్ర, అక్కడ నుంచి వెళ్ళి పాదయాత్ర, ఇక ఏం చేస్తలేడు అటు చేస్తలేడు. మీరేం చేశారు రెండు ఇరవై రెండు నెలల పాలనలో? దాని మీద మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెడితే అందరికీ మంచిగా ఉంటుంది. మా సార్ అడిగింది సూరమ్మ ప్రాజెక్టు నీళ్ళ కొరకు. ఇందిరా మిల్లు కట్టిర్రు, ఇందిరా మిల్లు కట్టిర్రు, ఇటుముట బాత్రూమ్ కట్టిర్రు, మన మన టీచర్లకు జీతాలు ఇచ్చినాం, ఎస్ఐకి జీతాలు ఇచ్చినాం, ఎంఆర్ఓకి జీతాలు. నువ్వేందా జీతాలు ఇచ్చేది? ఏ గవర్నమెంట్ ఇస్తుంది? నువ్వు స్పెషల్గా చేసింది ఏంటో చెప్పమని అడుగుతున్నాం మేము. దాని మీద మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, మేం కాదు. ఎంతోమందికి యూత్కి అందరికీ రాజీవ్ యువ వికాస్ కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఎంతోమంది అప్లికేషన్లు పెట్టుకున్నారు, అప్లికేషన్లు మీ దగ్గర ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఏ ఊర్లో యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇచ్చిన సందర్భం ఉందా? ఒకటి చూపిరి. మా దగ్గర పేపర్ కటింగ్లు ఉన్నాయి, మేము మూడు నెలలకి చేస్తాం, రెండు నెలలకి చేస్తాం, ఓ వికాస్ చేస్తాం, ఇక మాది గ్యారంటీ కార్డు, ఇక దీని మీద మీకు సంబంధం లేదు, సంతకం పెడితే మీకు పైసలు వచ్చి రేపో అని చెప్పారు. అయిందా? మహిళలకు తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తున్నారు, తులం బంగారం ఇచ్చిర్రా?
పదిహేను లక్షలు.
ప్రతి ఒక్క కళ్యాణ లక్ష్మి కింద ఏ ఆడపిల్లకు పెళ్ళైనా ఏ గవర్నమెంట్ అన్నా ఈ డెబ్బై ఏళ్ళ పరిపాలన మనకు వచ్చి నుంచి ఎవడన్నా ఒక్కడు ఆలోచించిన వాడా? ఏ సీఎం అయినా కేసీఆర్ గారు ఆలోచించారు. ఇలా ఎంతో మంది పేద బిడ్డలకు పెళ్లిళ్ళు కావాలంటే ఇబ్బందులు అవుతున్నాయి ఉద్దేశం లక్ష రూపాయలు ఇస్తే నేను లక్ష తులం బంగారం ఇస్తాను టెండర్ అనే విధంగా నువ్వు ఎగిరెగిరి పడుకుంటా ఇగో నాది పెడుతున్నా రేపటి నుంచి లగ్గా చేసుకుంటా కూడా ఆగుండ్రి, నేను ఆగానే లక్ష తులం బంగారం ఇస్తాను ఇచ్చినవా? దాని మీద స్పందన లేదు. దాని మీద మాట్లాడేందుకు మీకు నోరు రాదు. అసెంబ్లీ ఏమన్నా మాట్లాడుతున్నా వాకౌట్, లేకపోతే రేవంత్ రెడ్డి జిందాబాద్ అన్నాడేమో మీ ఎమ్మటి ఉండాలి, ఎదురు మాట్లాడేమో జైలుకోవాలి. ఇంకా మీరు ఏమైనా పరిపాలన చేసిరా? ఏమన్నా అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవడన్నా ఉసుకేనో మట్టి అమ్ముకున్నాడా? ఇలా మీ విలేకరుల సమావేశం అని చెప్తున్నా, ఎక్కడన్నా ఎవడు వరద కలవకుంటే ఎన్ని టిప్పర్లతో ఉసుక అమ్ముతుర్రో, ఎన్ని ఎన్ని టిప్పర్లతోని మొరం అమ్ముతుర్రో, దాని మీద చర్చ కూర్చున్నామా? నేను ఒక పార్టీ అధ్యక్షునిగా మీకు సవాల్ చేస్తున్నా, రేపు చర్చ కంటే చర్చకే. ఎన్ని డంపింగ్ యార్డ్లు పెట్టిర్రు, ఎన్ని ఉసుక ఉసుక ట్రాక్టర్లు పోతున్నాయి, ఎన్ని ఉసుక టిప్పర్లు పోతున్నాయి రాత్రి, అవన్నీ కళ్ళ కనబడతలేవా మీకు? ఆదిశీను కనబడతలేవా? ఇలా మా ఆదిశీను మీద మాట్లాడేందుకు మేము ఆది తరపున మేము మాట్లాడుతున్నాం. మరి ఊరికొక్క ఎమ్మెల్యే అయితేరేమో అని అప్పట్లో ప్రచారం జరిగింది. మరి ఇప్పుడు మండలంకి ఒక్క ఎమ్మెల్యే మీరు అయినరా? మరి మీరే ఎమ్మెల్యేలా చెప్పురు. దానికి ఆదిశీను ఏమన్నా కూడా మిమ్మల్ని అడుగుతాం. ఏం చేశారు? మీకు దమ్ముంటే, మీకు ప్రజాపాలన ఉందంటారు కదా, ఇప్పటికి కూడా ఎలక్షన్ల కోర్రి మీ దమ్మేందో మా దమ్మేందో తెలుస్తుంది. పెట్టుర్రి ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టుర్రి. నలుగురు కూడేసుకొని ఏదో ప్రెస్ మీట్లు పెట్టినామన్నట్టు కాదు. ప్రెస్ మీట్లు పెట్టినంత ఈజీగా పనులు చేయాలి, పనులు చేస్తేనే ప్రెస్ మీట్లు మాట్లాడాలి. విలేకరుల సమావేశంలో ఎప్పుడు కాదు, మీ విలేకరుల సమావేశంలో మేము చెప్తున్నాం, వీళ్ళు కూడా ఇది అడిగారు, దాని మీద మీ స్పందన ఏందని మీరు కూడా అడగండి. మేము కూడా మేము చేసిన తప్పులుంటే సరిదిద్దుకుంటాం. మా పాలన ఏమైనా తప్పులు జరిగితే సరిదిద్దుకున్నాను కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని రోజులు ఇట్లా మా ఇంక ఇంకెన్ని రోజులు మోసగిస్తారు ప్రజలను? మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఆటో డ్రైవర్లకు పదివేలు ఇస్తామన్నారు నెలకు, ఇచ్చిర్రా?
సంవత్సరం.
సంవత్సరానికి పదివేలు ఇస్తామన్నారు. బస్సులలో మహిళలు పోతుర్రు, తొమ్మిది బస్సులు వేసి ఒకటే వేసిర్రు, వాళ్ళు గుద్దుకుంటానికే సరిపోతుంది. కండక్టర్ని కొట్టిర్రు మొన్న, అది మీకు కనబడతలేదా? బస్సులు ఎక్కేయర్రి, ఇచ్చినామని చెప్పుడు కాదు, దానికి సానుకూలంగా ఉండేటట్టు బస్సులు ఎక్కువేయరు కదా.
అయిపోయింది.
కనీసం అవగాహన ఇవాళ సూరమ్మ ప్రాజెక్టు మీద మేము ప్రతి ఒక్క విలేజ్కి మేము వస్తాము. ఇవాళ ఏ రైతులు కూడా భూమి ఇచ్చడానికి సిద్ధంగా లేరు. దాన్ని దయచేసి మీరు విరమించుకోండి. మీ కాంట్రాక్ట్ల కొరకు, మీ స్వలాభాల కొరకు, కాంట్రాక్ట్లు వస్తే మా కమిషన్ల కొరకు మేము కాలువలు తవ్వుతాం, కాలువలు తవ్వినాక తుమ్మలు మొత్తాయి, నీళ్లు రావు, మాకు సంబంధం లేదు, ఏదో మళ్ళీ అట్టే మేము గెలిచేది లేదు, ఈ మూడు సంవత్సరాలు ఏదో కమిషన్ల కక్కుర్తి పడి మేము కాలువలు తవ్వుతామంటే రైతులు నష్టపోతారు, రైతులకు నీళ్లు రావు. దాని మీద మీరు శ్రద్ధ తీసుకోండి. ఖచ్చితంగా ఇక్కడ అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ప్రతి చెరువును నింపండి. రైతులకు భూమి నష్టపోకుండా ప్రతి రైతుకు భూమి నీళ్లు వారతాయి, దాని మీద అవగాహన తీసుకోండి. మేము సార్ సూరమ్మ సార్ నీళ్ళు తెస్తాం, మేము కమిషన్ల కొరకు కాలువలు తవ్వుతామంటే అది కాదు. కాలువ ఎట్లా తవ్వుతావు? ఏ రైతైనా ఒకటి భూమి ఆక్వేషన్ ఒప్పుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు.
చేసిర్రు కదా మరి, అడ్మిషన్ అయింది బాగా. ప్రభాకర్ మాట్లాడు.
ఇంకా.